హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. గాయత్రికి పాట మీద తప్ప మిగిలిన ఏ విషయం మీద శ్రద్ధ ఉండేది కాదు. కానీ ఈ అమ్మాయికి పాట మీద తప్ప మిగిలిన అన్ని విషయాల మీద చెప్పలేనంత శ్రద్ధ. స్వరం వినదగ్గదిగా ఉండటమే ఆ అమ్మాయి చేసుకున్న అదృష్టం. పట్టుదలలా సాధన లేవని నిమిషం పాటు ఆ అమ్మాయి పాట వింటే ఎవరికైనా తెలిసిపోతుంది. అసలు ప్రొఫెషనల్ ఎలా అయిందా అన్న అనుమానం కుప్పుస్వామితో ఆమె ప్రవర్తన విధానం చూస్తుంటే పోతుంది. కిన్నెరకు ఆ అమ్మాయిని చూస్తుంటే కోపం రావట్లేదు, జాలి కలుగుతుంది. పెదవుల మించే పాట పుట్టుకొస్తున్నట్టుగా అవసరమైన దానికన్నా ఎక్కువ కదలికలు, కళ్ళతో మాట్లాడడం ఒక్కటే కాదు, ఆమె శరీరం అంతా కూడా మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. అందుకే ఆమె అంటే చప్పున కుప్పుస్వామికి ప్రత్యేకమైన ఇష్టం ఏర్పడింది. ఆమె మంచినీళ్ళు కావాలంటే స్వయంగా వెళ్ళి తీసుకొచ్చాడు. గ్లాసు పక్కన పెట్టుకుని ఐదు నిమిషాలకు ఒకసారి ఆ అమ్మాయి ఒక్కో గుట్టగా త్రాగే విధానం చూస్తుంటే స్వామికి ఒక గొప్ప అనుమానం కలిగింది. ఈ పిల్లకి ఇంకా ఏదైనా కూడా తాగే అలవాటుందా అని. గుటక మింగాడతను ఆమెనే చూస్తూ. ఒక గంటకే కొబ్బరి బొండాలు కావాలి, గొంతు బొంగురుపోయింది అని వగలిపోయింది. ఒక ఆడపిల్ల కొండ మీద కోతి కావాలన్నా తెచ్చిచ్చే ఉదార స్వభావం. నిమిషాల్లో కొబ్బరి బొండం స్ట్రాతో సహా తెచ్చాడు. ఆమెకు అందిస్తూ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసి, చూసేవా నీకోసం నేనెంత కష్టపడుతున్నానో కళ్ళతోటే చెప్పేశాడు. ఆమె అందంగా నవ్వింది. అతను వ్రేలు తాకుతుంటే ఏమాత్రం పట్టించుకోకుండా బోండా అందుకుని స్ట్రాను పెదవుల మధ్య సుతారంగా పట్టుకుంది. ఇక అతను ఎక్కడికో వెళ్ళిపోయాడు. కోనసీమకే గుట్టలు గుట్టలుగా కొబ్బరి బొండాలు, ఒక్కో బొండంతో రెండేసి స్ట్రాలు. ఆమె గ్రీన్ సిగ్నల్ ఇస్తూనే ఉంది. తనదే ఆలస్యం. నిజం చెప్పాలంటే అసలు మిమ్మల్ని చూస్తుంటే నిజమే చెప్పాలి అనిపిస్తుంది అనుకోండి. మీరు లతా మంగేష్కర్ అంత గొప్పవాళ్ళైపోతారు ఒక రోజున, చూస్తుండండి. వట్టిదే అబద్ధం. ఆడపిల్లల్లో ఉండే కాస్తంత టాలెంట్ని కూడా ఇలాంటి మాటల్లో మాటలతో నాశనం చేసేస్తుంటారు. ఆమె కళ్ళు మెరిశాయి నిజమా అన్నట్టుగా. కండక్టర్ను అల్లల్లాడించింది. ఒట్టు, అసలు ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మీరు లతగారి కన్నా గొప్పగా పాడతారు. మీకింత మధురమైన కంఠం ఎలా వచ్చిందండి? I mean me sweet voice రహస్యమేమిటి? అది తెలుసుకోవటానికి తను చచ్చిపోతున్నట్టుగా అడిగాడు. ఆమె బదులివ్వలేదు, నవ్వింది కొద్దిగా ఇబ్బందిగా. ఇదిగో చూడండి, రేపు పొద్దున్న ఏ పత్రికల వాళ్ళు మిమ్మల్ని ఇలాగే ఇంటర్వ్యూ చేస్తారు. ఇప్పటి నుంచి మీరు ఇలాంటి ప్రశ్నలకు జవాబులు ఇవ్వడం నేర్చుకోవాలి. ఉదాహరణకు ఇప్పుడు నేను అడిగిన ప్రశ్నకు మీరు అందంగా నవ్వుతూ కొబ్బరి నీళ్లు తాగడం వల్లే నా స్వరం ఇంత మధురంగా ఉంటుందని చెప్పాలన్నమాట. ఆమెకి ఈసారి నిజంగానే నవ్వొచ్చింది. ఇంకా నయం అంటూ దోసిట్లోని కొబ్బరి బొండాన్ని సరిగ్గా గుండెలకు ప్యారలల్గా కాసింత దూరంలో పెట్టుకుని ముందుకు వంగి మరీ నవ్వింది. ఆ నవ్వు చూసిన కుప్పుస్వామి కళ్ళు బైర్లు కమ్మి ఎదురుగా మూడు కొబ్బరి బొండాలున్న భ్రాంతి కలిగింది. ఆ మైకంతోనే చెప్పాడు, ఆడాలలాగే కొబ్బరి బొండానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటది చెప్పండి చూద్దాం. నో ఐడియా. భుజాలు కుదిపింది. ఆ కుదుపులో మూడు కొబ్బరి బొండాలు కదిలే.
వద్దులేండి, ఎందుకొచ్చింది గొడవ, మీరు ఆనక అపార్థం చేసుకుంటారు బుద్ధిమంతుడిలా అన్నాడు. పర్లేదు చెప్పండి. దీన్నంతా కోఆపరేషన్గా తీసుకునే రకం కుప్పుస్వామి. మేల్ మెంటాలిటీ అంతే. ఆడది కాస్త బెట్టు మీద నుంచి దిగింది అనుకుంటారు. సాయంకాలం ఖాళీయేనా అడిగాడు. ఒట్టిదే, రాత్రి ఖాళీయేనా అని దాని ఉద్దేశం. అతని టార్గెట్ అవకాశాలు వేరు. ఇక ఆ అమ్మాయి సంగతి ఆమె తెలిసే చేస్తుందో, పైకి రావాలంటే ఏమాత్రం ఇలాంటి పరిచయాలు అవసరం అనుకుంటుందో ఏమో. ఇవేమీ లేకుండా పైకి రాలేదా అంటే అది ఒట్టి విషయం. ఈ మార్గానికి ఆమె ఎంతగా అలవాటు పడిపోయి అసలు కళని నిర్లక్ష్యం చేసిందో ప్రోగ్రాం రాత్రి కానీ తెలిసి రాలేదు. పంక్చువాలిటీ అంటే పడిచచ్చే వైజయంతి సైతం సురితి అరగంట ఆలస్యంగా వస్తే పళ్ళు నూరుకున్నారే తప్ప మరేం మాట్లాడలేకపోయారు. కళ్ళు చెదిరిపోయేలా మేకప్ వేసుకొచ్చిందా అమ్మాయి. గోళ్లకు వేసుకున్న నెయిల్ పెయింట్ కలర్ చూసుకుంటూ తీసిన రాగం మారింది. స్టేజ్ మీద ఉన్నది కిన్నెర కాబట్టి తత్తరపడకుండా తెలివిగా మేనేజ్ చేసేసింది. మరో పాటేదో పాడమంటే తన గొంతు బొంగురుపోయింది. ఆ రాగం ఎత్తుకోలేనంది. టేపులో ఆ పాట ఉంది కానీ అది గాయత్రి పాడగా టేప్ చేసిందవ్వడంతో వైజయంతి ఈగో అడ్డమొచ్చింది. ఆ ఐటెంని క్యాన్సిల్ చేసేశారు. ప్రోగ్రాం చివరన ఆనవాయితీగా పాడే మంగళహారతి సైతం ఆ ఈ రోజుల్లో ఎవరు పాడిస్తున్నారు ఇవన్నీ, అందుకే నాకు అలవాటు లేదంది. సెంటిమెంట్ని కాదనుకోలేని వైజయంతికి టేప్ ఆన్ చేయక తప్పింది కాదు. అందులో నుంచి గాయత్రి గొంతు అమృతపు సోనలా జాలువారింది. ఎట్టి ప్రయత్నమూ లేకుండా లయబద్ధంగా పాదాలు కదులుతుంటే కిన్నెర ఆశ్చర్యపోయింది. గాయత్రి స్వరానికి తన పాదాలకి ఇంత అవినాభావ సంబంధం ఎప్పుడు ఏర్పడిపోయింది అని. అక్కడే ఎదురుగా ఉండి పాడుతున్నంత సజీవంగా ఉన్న గాయత్రి గొంతు వినగానే వైజయంతిలో అప్పటిదాకా ఉన్న చికాకు చుటుక్కున మాయమై మనసులో ప్రశాంతత చోటు చేసుకోసాగింది. ఈ గాయత్రి తిన్నగా ఉండుంటే. కానీ అంతలోనే అలా అనుకోవడానికి ఏదో అహం అడ్డు వచ్చింది. చెప్పలేని అసౌకర్యం కలిగింది. ఆఫ్టరాల్ ఒక అమ్మాయి లేకపోతే సింగర్లకు దేశం గొడ్డుపోతుందా? తన కోడి కుంపటి లేకపోతే తెల్లారదనుకుని ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేసే ఆ అమ్మాయి తనకు అక్కర్లేదు. ఆర్టిస్ట్ అన్న తర్వాత కొన్ని నీతి నియమాలుండాలి. అవే లేకపోయిన తర్వాత ఎంత ఆర్టున్నా రాణించదు. పైకి బింకంగా అంటున్నారే గాని ఆవిడికి హృదయాంతరాలలో తెలుసు గాయత్రి జమ్లాంటి అమ్మాయిని. తను పంతానికి పోయి ఆ అమ్మాయిని వదులుకుందనీను. అందుకే ఆవిడికి అంత అసహాయత, ఉక్రోషం. కరెక్ట్గా అప్పుడే వచ్చాడు కుప్పుస్వామి. ఆ కొత్త సింగర్కు స్వంత రవాణా సౌకర్యం ఏదీ లేదని తను వెళ్ళి ఆటోలో దింపొస్తానని చెప్పాడు. అత్త మీద కోపం దుత్త మీదకి వెళ్ళినట్టుగా ఆవిడ కోపం అంతా కుప్పుస్వామి మీదకి వెళ్ళింది. ఇక పేట్రేగిపోయారు. దిగబెట్టేసిరా, మళ్ళీ అలాంటి దిగుడు బస్తా రకాల్ని ఇంకెప్పుడు తీసుకురాకు.
ఒక సింగర్ని సరిగ్గా తీసుకురాలేకపోయావు. చీచీ, ఈరోజు నాకైతే తల తీసేసినట్టుగా ఉంది. నీకు ఆవిడ తప్ప ఇంకెవరూ దొరకలేదా? ఆవిడ ప్రశ్నల పరంపర, తిట్ల ప్రవసనం అట్లా కొనసాగుతూనే ఉన్నా అతనికిమ్మనలేదు. ఆ అమ్మాయిలో స్పార్క్ ఉంది, నేను పట్టేశా, ఆ టాలెంట్ నేనే కనిపెట్టేశా అంటూ రెండు రోజుల క్రితమే డబ్బా కొట్టిన మనిషతను. మరొకళ్ళ టాలెంట్ను తన స్వంతం చేసుకోవాలనుకుని ఆరాటపడ్డవాడు ఇప్పుడది వికటిస్తే ఏం జవాబిస్తాడు? తలొంచుకొని నిలబడిపోయాడు. నిన్ను చూస్తున్న కొద్దీ నాకు పిచ్చెక్కేలా ఉంది. కానీ నువ్వు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో బ్రతుకు జీవుడా అనుకుంటూ వెళ్ళిపోయాడు అతను. ఆవిడికి ఎంతకీ కోపం చల్లారట్లేదు. ఎవరి మీదో తెలియని కోపం. మళ్ళీ ఎంట్రన్స్ దగ్గర ఏదో అలికిడయ్యింది. ఆ స్వామి గాడే వచ్చుంటాడు. మళ్ళీ ఏదో చచ్చు అనుమానంతో ఈసారి వాణ్ణి నమిలి మింగేయాలన్నంత కక్షతో తల తిప్పారు. ఎదురుగా ప్రేమచంద్ క్షణం ఆలస్యంగా గుర్తించారు. అతను గుర్తుపట్టగానే ఆవిడ కోపం కట్టలు తెగింది. మళ్ళీ ఈ ప్రోగ్రాం కూడా వచ్చాడా, ఇంకేం మిగిలిందని ఆవిడ బరస్టయ్యారు. ఏం ప్రేమ పూజారి, మళ్ళీ దయచేశావే అని అతడి వైపు మీదగాను ప్రక్కగాను చూశారు. చూసి ఏదో ఎంతో నిరాశ చెందినట్టు మొహం పెట్టి, ఒక్కడివే వచ్చావే గాయత్రి, నువ్వు మెల్లో పూలదండలతో వచ్చి నాకు పాదాభివందనం చేస్తారనుకున్నానే వ్యంగ్యంగా చెప్పారు. అతను బెత్తరపోయాడు. ఏం మాట్లాడుతున్నారు ఈవిడ అనుకుంటూ విస్తుపోయాడు. గాయత్రి మాటేమిటి పొడిగా అడిగాడు. అప్పుడే ఆ గ్రీన్ రూమ్లోకి రాబోతున్న కిన్నెర ఎంట్రన్స్ దగ్గరే ఆగిపోయింది. వైజయంతి హేళనగా నవ్వారు. నవ్వి, ఆహా, ఏం అద్భుతంగా నటిస్తున్నావు, గాయత్రి ఎవరు నీకు తెలియనట్టు, ఆ పేరే నువ్వు విననట్టు మార్వలెస్గా నటిస్తున్నావు, హ్యాట్సాప్. చూస్తుంటే నిన్ను గాయత్రి ఇంకా కలి కలిసినట్టు లేదు. లేకపోతే నువ్వింత తేలిగ్గా ఇంకొకళ్ళ ముందు బ్లాంక్గా నిలబడవు. మంచి ప్లాన్తో వచ్చేవాడివి. నీ గురించి నాకు తెలుసు. అదేంటి, ఇంకా నువ్వెవరి కోసం వస్తున్నావో నాకు తెలియదనుకుంటున్నావా? ఆ భ్రమలో నుంచి బయటికి రా. గాయత్రి ముందు నా స్టూడెంట్, నా సింగర్, తర్వాతే ఎవరి ఏమైనా, అది నువ్వు గుర్తుంచుకో. నువ్వు తన కోసమే వస్తున్నావని గాయత్రి నాకు చెప్పేసింది. అంతే, ఆమెను ఇన్స్టిట్యూట్ నుంచి బయటకు పంపించేశాను. పాపం ఆమె సిన్సియారిటీకి ఆమెకు అలాంటి పనిష్మెంట్ ఇవ్వకూడదు. కానీ నీ మీద గెలుపు నాది కావాలన్న కసితో ఇచ్చాను. లేకపోతే అతి తెలివిగా ఒక అమ్మాయి కోసం వస్తూ పోతూ అమ్మాయి పేరు చెప్పమంటూ నన్ను ఫూల్ని చేస్తావా? పేరు చెప్తే ఎలాంటి పనిష్మెంట్ ఇస్తానని నీకు లోపల చచ్చేంత భయం. అది నేనెప్పుడో గ్రహించాను. అందుకే అందుకే నీ భయాన్ని నిజం చేశాను. చూసావా? నవ్వేరు. గర్వం నిండిన నవ్వది. ఓటమిలోనూ గెలుపంటే ఇదే. ఇన్ని రోజులు కసిని, అసహాయతని మాటల్లో మార్చేశారు. ఏదో ఏదో శుతిమెత్తని కఠినమైన భావం ఆర్ద్రతని పెనవేసుకుని అతని గుండెని తాకుతోంది.
ఒకరోజు అల్లరిగా తనను ఆట పట్టించిన ఆ మామూలు అమ్మాయి ఎంతటి త్యాగం చేసింది? ఎంత రిస్క్ తీసుకుంది? ఊహకందని భారంతో గుండె బరువెక్కుతుంది. చిత్రంగా బరువెక్కిన గుండె అదేమిటో పైకి తేలి గొంతెక్కి అడ్డం పడుతోంది. నేను చెప్పేది కొంచెం వింటారా? ఎదుటి మనిషి మహా మొండిదని, అస్సలేమీ వినదని తెలిసినా ప్రాధేయపూర్వకంగా అడిగాడు. ఊహు, విననుగాక వినను. ఎందుకంటే నువ్వేం చెప్తావో నాకు తెలుసు. ఆ అమ్మాయికి తిరిగి అవకాశాలివ్వమని ప్రాధేయపడతావు. లాభం లేదు. నేను ఒక నిర్ణయం తీసుకున్నానంటే దానికి తిరుగుండదు. నువ్వు వంద చెప్పినా వెయ్యి చెప్పినా సరే ఒకసారి బయటకు పంపించిన అమ్మాయిని తిరిగి లోపలికి రానివ్వను. చాలా అహంభావంగా చెప్పారు. లోపల అయిందేదో అయిపోయింది. సర్దుకుంటే, కాస్త సరిపెట్టుకుంటే అన్ని విషయాలు సెట్రైట్ అవుతాయి కదా అని ఆవిడ ఆవిడకు క్రితం క్షణం దాకా ఉంది. కానీ ఇప్పుడు సరిగ్గా వ్యతిరేకంగా మాట్లాడారు. ఎక్కడా సడలనివ్వని పట్టుదల, పంతం. ఇప్పుడు చెప్పలేకపోతే ఇంకెప్పుడు ఏమీ చెప్పలేనని అతనికి తెలుసు. వెంటనే అది కాదు, అతన్ని చెప్పనివ్వలేదు. నువ్వేది కాదంటున్నావు? గాయత్రి స్వయంగా తన నోటితో తనే చెప్పాక కూడా నువ్వు కాదంటున్నావా? నువ్వెన్ని డ్రామాలైనా ఆడగలవేమో కానీ అన్నింటికీ నమ్మేసేంత తెలివి తక్కువ దాన్ని కాదు నేను. ఓకే, ఈ వాదోపవాదాలన్నీ అనవసరం. నాకు నెక్స్ట్ అపాయింట్మెంట్ ఉంది. ఇక నువ్వు వెళ్ళొచ్చు. ఆవిడ లేచి నిలబడ్డారు. అతను అయోమయంలో నుంచి పూర్తిగా తేరుకోలేదు. ఏమీ ఆలోచించుకోనేలేదు. అన్నింటికన్నా ముఖ్యమైన అతను లాంటి పరిస్థితి ఊహించుకుని సంసిద్ధుడై రాలేదు. తనని వెళ్ళిపోమ్మందని అతను అవమానంగా ఫీల్ అవ్వలేదు. అప్పటికే ఒక నిర్ణయానికి వచ్చి, మీరు ఒకసారి దయచేసి గాయత్రి అడ్రస్ ఇస్తే అడిగాడు. ఆవిడ అతన్ని చాలా తేలిక భావంతో చూస్తూ, నేను అనుకున్నదంతా అయ్యింది. నీలాంటి రోడ్ సైడ్ రోమియోలను నమ్ముకుంటే బయటకొచ్చిన ఏ ఆడపిల్ల అయినా కేర్ ఆఫ్ ప్లాట్ఫామ్ అడ్రస్సే మిగులుతుంది. నువ్వింకా ఇంకా జాలిగా ముఖం పెట్టుకుని నా సానుభూతి సంపాదించాలని ప్రయత్నం చేయకు. మధ్యలో నా టైం వేస్ట్ అవుతుంది. మనిషిని అంతగా అవమానించి నీచంగా మాట్లాడుతుంటే అతను మాత్రమేం చేయగలడు? ఇప్పుడు ఆవిడది పైచేయి అయింది. ఆవిడ ఆవిడ అసలే పెద్ద మూర్ఖురాలిలా ఉంది మనసులో అనుకుంటూ బయటికి వచ్చాడు. అతగాడికి కిన్నెర ఎదురయ్యింది. రిలీఫ్గా నవ్వబోయాడు. కిన్నెర మరో పక్క నుంచి అటాక్ ఇవ్వడానికి సిద్ధంగా ఉందని అతని కలలో కూడా ఊహించలేదు.